ఎండాకాలంలో వచ్చే మామిడి పళ్ళతో రకరకాల వంటలు ట్రై చేస్తూ ఉంటాం కదా. సో అలాగే ఈరోజు రెగ్యులర్గా తినే కేక్ కాకుండా కొంచెం వెరైటీగా mango velvet cake అయితే తయారు చేస్తున్నానండి. రెడ్ వెల్వెట్ కేక్ అందరు తినే ఉంటారు, కానీ mango velvet cake నాకు తెలిసి ఇప్పటివరకు ఎవరైనా టేస్ట్ చేశారో లేదో నాకైతే తెలియదు. కానీ ఈరోజు ఈ వీడియోలో ఈ రెసిపీని మీ అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. mango velvet cake కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొత్తగా టేస్ట్ చేసినట్టుగా ఉంటుంది అనమాట. సో బేకరీకి సంబంధించిన ఇంగ్ అంటే వస్తువులు తర్వాత అలాంటివి ఏవి లేకున్నా కూడా ఇంట్లో ఉన్న వాటితోనే మనము తయారు చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియోలో నేను ఫ్రెష్ క్రీమ్తోని wipping cream ఎలా చేయాలి అనేది కూడా చూపిస్తున్నాను ఈ వీడియోలో. wipping cream అనేది అందరికీ అన్ని చోట్ల దొరకకపోవచ్చు, అలాంటి వాళ్ళకి అమూల్ fresh cream అయితే మనకి ఎక్కడైనా దొరికిపోతుంది. సో అమూల్ ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేస్తూ నేను ఇక్కడైతే wipping cream తయారు చేసి దాంతో mango velvet cake అయితే తయారు చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మంచిగా పండిన మామిడికాయ ముక్కలు ఒక కప్పు వరకు తీసుకున్నాను. మిక్సీ జార్లో వేసేసి హాఫ్ కప్పు వరకు షుగర్ వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మంచిగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కడ ముక్కలు లేకుండా మంచిగా పేస్ట్ లాగా ఉండేలాగా చేయండి. ఎందుకంటే మనం కేక్ తయారు చేస్తున్నాం కాబట్టి కేక్ చేసేటప్పుడు ఆ కేక్ టెక్స్చర్ అనేది చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉండాలి కాబట్టి మ్యాంగో ప్యూరీ కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఇప్పుడు మేజర్ చేసుకొని ఒక కప్పు మ్యాంగో ప్యూరీ తీసుకొని వన్ ఫోర్త్ కప్పు ఆయిల్ కానీ బటర్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఆయిల్ యూస్ చేస్తున్నాను. యూస్ చేసేసి మంచిగా రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వెనిలా ఎసెన్స్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర మ్యాంగో ఎసెన్స్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. సో నేను వెనిలా వేస్తున్నాను. వేసేసి మళ్ళీ ఒకసారి బీట్ చేసిన తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండిని యూస్ చేస్తున్నాను. మైదా పిండిని జల్లించి తీసుకోవాలి. తర్వాత half teaspoon baking soda, one third teaspoon baking powder ఇవన్నీ వేసేసి ఒకే డైరెక్షన్లో ఈ లిక్విడ్ మిక్చర్ ఏదైతే ఉందో దాంట్లో ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా ఒకే డైరెక్షన్లో తిప్పాలన్నమాట. అప్పుడే మనకి ప్లఫీగా మంచిగా వస్తుంది. సో మన బ్యాటర్ కొంచెం గట్టిగా అయ్యింది అనిపిస్తే ఆ టైంలో ఒక వన్ ఫోర్త్ కప్పు వరకు మిల్క్ యూస్ చేసుకోవచ్చు. వాటర్ వాడట్లేదు, నేను పాలు యూస్ చేస్తున్నాను. సో కేక్ మంచి రిచ్ ఫ్లేవర్ టేస్టీతో ఉండాలి అనుకుంటే పాలు యూస్ చేయడమే మంచిదన్నమాట. సో నాకైతే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకొంచెం లూజ్గా కావాలి అనుకుంటే వేయొచ్చు, బట్ ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది అనమాట. సో మరీ గట్టిగా అయ్యింది అంటే వాటర్కి బదులు పాలు వాడి కొంచెం లూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ టిన్ ఏదైనా సరే తీసేసుకొని దానికి అడుగు బాగాన కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ పూసేసుకోవాలి. పూసిన తర్వాత ఒక స్పూన్ వరకు మైదా పిండి, డ్రై పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసి దాన్ని ఈ బౌల్ అంతా కూడా చుట్టూరుగా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా కవర్ చేసేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ నేను బటర్ పేపర్ని సైడ్స్కి పెడుతున్నాను, ఎందుకంటే నేను యూజ్ చేసే కేక్ టిన్ కొంచెం చిన్నగా ఉంది. సో మనం కేక్ బ్యాటర్ వేసిన తర్వాత కేక్ కుక్ అయిన తర్వాత డబుల్ సైజ్లోకి వస్తుంది కాబట్టి ఆ కేక్ అనేది బయట పడిపోకుండా ఉండడం కోసం సేఫ్ సైడ్గా నేను ఇట్లా సైడ్స్ కార్నర్స్ అన్నీ కూడా బటర్ పేపర్తోని కవర్ చేస్తున్నాను అనమాట. సో అది ఎక్కువ డబల్ సైజ్ అయ్యి కొంచెం కేక్ ఎక్కువ ఫ్లఫీగా అయిపోయి పొంగినా కూడా ఆ కేక్ టిన్ నుంచి కేక్ అనేది బయట పడిపోకుండా నీట్గా ఆ బటర్ పేపర్ కవర్లోనే పొంగుతుంది అనమాట. ఆ కేక్ బ్యాటర్ అనేది కింద పడిపోకుండా ఉంటుంది, అందుకని చెప్పేసి. సో ఇంకా ఈ కేక్ బ్యాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇప్పుడు టిన్లో వేసేసి మంచిగా సెటిల్ చేసేసేయాలి. సెట్ అయిన తర్వాత ఒకసారి దాన్ని కిందకేసి ఇట్లా కొట్టడం వల్ల, డ్యాప్ చేయడం వల్ల లోపల ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నట్లయితే అవి క్లీన్ అయిపోతాయి, క్లియర్ అయిపోతాయి. సో మంచిగా కేక్ అంతా కూడా సెట్ అయిపోతుంది. సో నేను ఇక్కడ ప్రీ హీటెడ్ ప్యాన్ అయితే తీసుకున్నాను, ఓవెన్ యూస్ చేయట్లేదు. సో ఇక్కడ నేను ముందుగానే ఒక స్టాండ్ పెట్టేసి ఒక గిన్నె హీట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఒక థర్టీ మినిట్స్ ముందు నుంచే సిమ్లో పెట్టి హీట్ చేశాను. ఆ తర్వాత కేక్ బ్యాట్ కేక్ టిన్ అందులో పెట్టేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేశాను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ అనేది మంచిగా కుక్ అయిపోయింది. నైఫ్ పెట్టి కానీ ఏదైనా టూత్ పిక్ కానీ మనం పెట్టి కుచ్చినప్పుడు అది క్లీన్గా వచ్చింది అంటే కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. సో లోపల ఎలాంటి పిండి కానీ అట్లా ఏం లేకుండా మంచిగా కుక్ అయింది. సో ఇంక ఇప్పుడు దాన్ని బయటకు తీసేసి చల్లారడానికి ఒక పక్కన ఈ విధంగా ఏదైనా డ్రై క్లాత్ వేసేసి పక్కన పెట్టేసేయాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను wipping cream తయారు చేస్తున్నాను. దానికోసం అన్ని చల్లగా ఉన్న గిన్నెలు, చల్లగా ఉన్న బీటర్ అవి మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను, ఎందుకంటే మనం wipping cream తయారు చేస్తుంది ఫ్రెష్ క్రీమ్తో కాబట్టి. సో ఇంకా నేను fresh cream దేంట్లో అయితే వేస్తున్నానో ఆ బౌల్ని కూడా ఫ్రీజర్లో పెట్టి మంచిగా ఫ్రీజ్ చేసి తీసుకున్నాను అనమాట. సో నేను అవి బ్లేడ్స్ ఉంటాయి కదా బీటర్వి, ఆ బ్లేడ్స్ని కూడా డీప్ ఫ్రీజర్లో పెట్టి చిల్గా ఉండేలాగా చూసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఐస్ క్యూబ్స్ పైన ఈ బౌల్ పెట్టేసి దాంట్లోకి ఫ్రెష్ క్రీమ్ని యూస్ చేస్తున్నాను. సో మనం రూమ్ టెంపరేచర్లో ఉన్న గిన్నెలు తీసుకోవడం వల్ల ఏంటంటే ఈ fresh cream అనేది ఇంకా లిక్విడ్ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది, కానీ మనకి థిక్గా wipping cream ఎలాగైతే గట్టిగా థిక్గా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ రాదు. అందుకని చెప్పేసి కింద మనం యూజ్ చేసే బౌల్, తర్వాత ఐస్ క్యూబ్స్, మనము wipping cream ఎందులో తయారు చేస్తున్నామో ఆ గిన్నె కూడా ఫ్రీజ్ అయ్యి ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత మనం బీట్ చేసుకునే బీటర్ బ్లేడ్స్ కూడా చిల్డ్గా ఉండేలాగా చూసుకోవాలి. సో ఇప్పుడు ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. సో ఇప్పుడు అది ఫ్రెష్ క్రీమ్ని కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ క్రీమ్ లాగా గట్టిగా అయ్యేలాగా చూసాను అనమాట. సో అది కంప్లీట్గా గట్టిగా అయిన తర్వాత అప్పుడు దాన్ని నేను ఒక బౌల్లోకి వేసేసి బీటింగ్ అనేది స్టార్ట్ చేసిన. సో అది మెల్ట్ అవుతున్న కొద్దీ ఆ కన్సిస్టెన్సీ అనేది నార్మల్ లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ మీకు అర్థమవుతుంది, ఐస్ క్రీమ్ లాగా ముద్దలాగా ఉన్న fresh cream అంతా కూడా లిక్విడ్ లాగా వచ్చేసింది అనమాట. సో మనం ఇలాగే బీట్ చేస్తూ చేస్తూ ఉండడం వల్ల అది లాస్ట్కి మనకి wipping cream ఎంత థిక్గా ఉంటుందో ఆ థిక్నెస్కి అయితే వచ్చేస్తుంది. కాకపోతే దీనికి మనకి ఒక fifteen to twenty minutes time పడుతుంది wipping cream తయారవడానికి. సో కొంచెం థిక్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ పౌడర్ మనకి wipping cream అనేది స్వీట్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి షుగర్ యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ బీట్ చేస్తున్నాను. సో ఇలాగే బీట్ చేస్తూ చేస్తూ ఉండగా కొంచెం థిక్గా అయితే అవుతూ ఉంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో చూడండి, సో మనం ఫస్ట్ వేసినప్పుడు చాలా గట్టిగా ఉండే, సో బీట్ చేస్తూ చేస్తూ ఉండగా కొంచెం అది దాని స్టేజ్కి అది వచ్చేసింది అనమాట లిక్విడ్ కన్సిస్టెన్సీకి. ఇంకా బీట్ చేస్తూ ఉండడం వల్ల ఈ విధంగా కొంచెం థిక్గా అయింది అండ్ సైజ్ కూడా పెరిగింది అనమాట. సో అప్పుడు లిక్విడ్ లిక్విడ్గా ఉన్నది ఇప్పుడు కొంచెం థిక్గా అయిపోయి సైజ్ వచ్చేసింది. సో మంచిగా థిక్ పీక్స్ వచ్చిన తర్వాత మనం బౌల్ని ఉల్టా వేస్తే బౌల్ నుంచి క్రీమ్ ఏమాత్రం విడిపోయి కింద పడకుండా బౌల్కి అతుక్కొని ఉన్నప్పుడు మనకి wipping cream రెడీ అయిపోయింది అని అర్థమవుతుంది. సో ఇంకా ఇప్పుడు మన cake డెకరేషన్ కోసం wipping cream రెడీ అయిపోయింది. సో అందరి ఇళ్ళల్లో కేక్ స్టాండ్స్ ఉండకపోవచ్చు, అలాంటి వాళ్ళు ఇంట్లోనే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. కింద ఒక బౌల్ బోర్లో పెట్టేసి దానిపైన ఒక ప్లేట్ని పెట్టేసి దాని మీద ఇంకా కేక్ పెట్టేసి చేస్తున్నాను. సో నేను కేక్ని త్రీ లేయర్స్ లాగా కట్ చేసి పెట్టాను. పైన లేయర్ కూడా కట్ చేసి పక్కన పెట్టాను అనమాట, మనకి ఈవెన్గా రావాలి అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి కేక్ తీసుకున్న తర్వాత షుగర్ సిరప్ వేసాను. షుగర్ సిరప్ వేసేసి దానిపైనుంచి మనం రెడీ చేసుకున్న wipping cream వేసాను. ఇప్పుడు సెకండ్ లేయర్ పెడుతున్నాను, దానిపై నుంచి కూడా షుగర్ సిరప్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ wipping cream. ఈ ఈ విధంగా మనం ఎన్ని లేయర్స్ తీసుకుంటే అన్ని లేయర్స్ విప్పింగ్ క్రీమ్తో కవర్ చేసుకుంటూ చేసుకోవాలి. సో నేను త్రీ లేయర్సే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది లాస్ట్ లేయర్. దీని పైన లేయర్ని నేను ముందుగానే కట్ చేసి పక్కన పెట్టాను. ఎందుకంటే కేక్ తయారైన తర్వాత అది కొంచెం పైన రౌండ్ షేప్ ఉంటుంది కాబట్టి ఆ పైన లేయర్ అంతా కూడా కట్ చేసి పక్కన పెట్టాను. అది మనం ఇప్పుడు కేక్ డెకరేషన్ చేయడానికి ఆ పీస్ని నేను యూజ్ చేస్తాను అనమాట. సో wipping cream అంతా కూడా కవర్ చేసేసిన తర్వాత ఇక్కడ నా దగ్గర ఎలాంటి డెకరేషన్ చేయడానికి కావాల్సిన థింగ్స్ ఏవి లేవన్నమాట. సో నాకు ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేస్తున్నాను. ఇది వచ్చేసి కర్చి, మనం రెగ్యులర్గా ఇంట్లో చపాతీలు రొట్టెలు చేసుకోవడానికి యూజ్ చేసే కర్చి అనమాట. దాంతోనే నేను ఇక్కడ చేస్తున్నాను. సో ఈ ఇవి ఏంటంటే మనకి సపరేట్గా బ్లేడ్స్ ఉంటాయి కేక్ గార్నిష్ చేసుకోవడానికి. సో దాన్ని అందంగా డెకరేట్ చేసుకోవాలి అంటే డి డిజైన్స్తో ఉన్న బ్లేడ్స్ మనకి మార్కెట్లో దొరుకుతాయి. బట్ నేను ఇక్కడ అవేవి యూజ్ చేయకుండా, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండి అందరూ చేసుకోగలిగేలాగా ఉండాలి అన్నట్టుగా అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చూపిస్తున్నాను అనమాట. సో పైన మనం గార్నిష్ చేసేస్తాము, డెకరేషన్ చేసేస్తాం కాబట్టి నేను అంతగా కంప్లీట్ నీట్ ఫినిషింగ్ అయితే ఏమి ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇప్పుడు దీనిపైనుంచి మనము కేక్ క్రమ్స్ అన్నీ కూడా కవర్ చేసేస్తాము అందుకని చెప్పేసి. సో ఒక డిజైన్ ఇవ్వాలి అని చెప్పేసి మిడిల్లో అయితే ఒక బౌల్ పెట్టేశాను. సో ఫస్ట్ లేయర్ కట్ చేసుకున్నాం కదా కేక్ది, దాన్ని చేయితోనే సన్న సన్నని క్రమ్స్ లాగా వచ్చేలాగా చేయితోనే మ్యాష్ చేసేసాను. ఈ కేక్ క్రమ్స్ అన్నీ కూడా కేక్ పైనుంచి ఈ విధంగా కవర్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీన్ని మిక్సీ పట్టి ఇంకా పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. బట్ నేను చేయితోనే జస్ట్ క్రమ్ చేసి పక్కన పెట్టాను అనమాట. సో దానివల్ల మనకి ఆ వెల్వెట్ టెక్స్చర్ అనేది ఇంకా క్లియర్గా తెలుస్తుంది. సో బయట రెడ్ వెల్వెట్ కేక్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలుసు కదా, చాలా ఫైన్ పౌడర్తో ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ ఫైనల్గా వచ్చేసి కింద కొంచెం ఇంకా లుక్ మంచిగా ఉండాలి అని చెప్పేసి పైపింగ్ బ్యాగ్తో ఇక్కడ ఫ్లవర్స్ అయితే చుట్టూగా కవర్ చేశాను. అండ్ మిడిల్లో కూడా చిన్నగా డెకరేట్ చేశాను అనమాట. ఫైనల్గా mango velvet cake అయితే రెడీ అయిపోయింది. I hope మీ అందరికీ ఈ రెసిపీ నచ్చుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా, స్పాంజీగా, ఫ్లఫీగా మంచిగా వచ్చిందనమాట. సేమ్ నేను చూపించినట్టుగా అయితే మీరు ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. ఈ సమ్మర్లో పిల్లలు ఏదో ఒకటి కొత్తగా అడుగుతూ ఉంటారు కాబట్టి mangoes అందరికీ అవైలబుల్లో ఉంటాయి సీజన్ కాబట్టి mangoesతో ఎన్ని రకాలుగా అయితే అన్ని రకాలుగా ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. సో కట్ చేసేటప్పుడు కూడా మీకు తెలుస్తుంది చాలా ఫ్లఫీగా వచ్చింది, హోల్స్ కనిపిస్తున్నాయి కదా మీకు. సో ఆ కేక్ చూస్తేనే తెలిసిపోతుంది అనమాట. సో ఈ మెజర్మెంట్స్తో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. Till then stay safe, stay healthy, bye.